నమస్కారాలు. జనసేన పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం రేపు మార్చి 14 పిఠాపురంలో జరగనుంది. దానికి సమాయత్తం చేయడానికి గాను నర్సాపేట పార్లమెంటరీ సమన్వయకర్తగా పార్టీ నన్ను నియమించడం, దాని యొక్క ఆదేశాల అనుకూలంగా నిన్న 3 నియోజకవర్గాలు కవర్ చేయడం, ఈరోజు మాచర్ల నియోజకవర్గం రావడం జరిగింది. మాచర్ల నియోజకవర్గంలో జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో ఎంతో బలోపేతంగా ఉంది. ఇవాళ వచ్చిన జనం బట్టి మనకు అర్థం అవుతా ఉంది. కానీ ఈ నియోజకవర్గంలో బ్యానర్లు పెడితే కేసులు పెట్టిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. దౌర్జన్యాల సంస్కృతి ఈ యొక్క నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జరిగినాయి. అది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. కానీ జనసేన పార్టీ మరింత బలోపేతంగా రానున్న రోజుల్లో మనం చూడబోతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో ఒక దిక్సూచి పవన్ కళ్యాణ్ గారు కాబోతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక దిక్సూచిగా చూస్తూ ఉన్నారు కూడా. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ, ఆయన ఒక నడవడిక కానీ, ఏదైతే ఆయన చెప్పారో అది చేసి చూపిస్తూ ఉన్నారు. ఇవాళ జనసేన పార్టీ జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ అందరూ కూడా పార్టీ యొక్క నిబద్ధతని ఎంతో బ్రహ్మాండంగా పాటిస్తూ ఉన్నారు.